హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే అండి. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అన్నమాట. ఇంకా సాటర్డే వచ్చేసి ఇంకా అన్నీ క్లియర్ చేసుకుని అన్నీ ఇంకా నీట్గా పెట్టేసి పడుకున్నాను కదా. ఇంకా ప్రొద్దుటే లేచి మళ్ళీ గిన్నెలు అవి నైట్ తినేసిన గిన్నెలన్నీ కడిగి పెట్టేశాను కదా. ఒక క్లాత్ వేసి దాని మీద పెట్టేస్తాను అనమాట. ఇంకా అవన్నీ ఇంకా క్లియర్ చేసేసుకుంటాను ప్రొద్దుట. అలా ఒక క్లాత్ వేసేసి మనం ఇలా గిన్నెలు పెట్టినట్లయితే చక్కగా ఆ వాటర్ అంతా పీల్చేసుకుని చక్కగా గిన్నెలు అవి డ్రైగా అయిపోతాయి. ఒక్కొక్కసారి ఇలా పెడతా ఉంటాను అనమాట. ఇంకా అన్నీ ఎక్కడివక్కడ సర్దేస్తున్నాను. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఏంటి ప్రొద్దుటే ఫ్రెష్ అయిపోయాను అనుకుంటున్నారా? ఇవాళ సండే చెల్లి వాళ్ళు వస్తారు కదా, అందుకని ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా వచ్చేసాను అన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కూర్చుని మాట్లాడడానికి ఇలా ఉంటుంది కదా. ఇంక మా ఇద్దరికి ఇంకా అక్క చెల్లెలు కలిస్తే ఇంకా అస్సలు టైం సరిపోదన్నమాట. ఫోన్లోనే గంటలు గంటలు మాట్లాడుకుంటాం కదా. ఇంక ఇప్పుడు ఇంటికి వస్తుందంటే ఇంకా మామూలుగా ఉండదు. అందుకనే ముందే ఫ్రెష్ అయిపోయి ఇంకా రెడీ అయిపోయాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేస్తున్నాను. ఇంకా లేచేటప్పటికి కొంచెం టైం అయ్యింది. కాకపోతే ఇంకా ముందు సండే ఏమో అలా అయ్యింది. ఈ సండే వచ్చి ఇంక వీళ్ళు వస్తున్నారు అన్న కంగారులో కొంచెం తొందరగా లేచేసాను అనమాట. ఇంక ఇంటికి ఎవరన్నా చుట్టాలు వస్తున్నారు, ఇంకా చెల్లని అక్కని అలా ఎవరు వచ్చినా ఇంక మనకు నిద్ర పడుతుందా, ఇంకెప్పుడెప్పుడు తెల్లారుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తాం కదా, అలాగే అనిపించింది. ఇంకా సింపుల్గా ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ చేసేసి ఇంకా తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. వాళ్ళు కరెక్ట్గా 10 గంటలకు బయలుదేరుతానన్నారు. 11 అయినప్పటికీ వాళ్ళు వచ్చేస్తారన్నమాట. ఇంక నేను ఈరోజు ఏంటంటే ఇంకా సండే, అలాగే చెల్లి వాళ్ళు వస్తున్నారు కనుక ఈరోజు కొంచెం చికెన్ వండేసి కొబ్బరన్నం చేద్దామని నేను అనుకున్నాను. అనుకుంటే ఇంతలోగా అమ్మ అయితే మార్నింగ్ మార్నింగే రైస్ వండేసిందంట అందరికీ కలిపి. నేనైతే ఎందుకమ్మా అంత కంగారు, వాళ్ళు వస్తున్నారు కదా ఏదో స్పెషల్ చేద్దామంటే నువ్వు ఎందుకు అలా ముందే రైస్ వండేసావు అని చెప్పేసి అన్నాను. అందుకే మా అమ్మకి కంగారు అని పేరు పెట్టమ్మట. ఎప్పుడు కంగారుగా ముందుగానే వండేస్తుంది వంట, అందుకని కంగారు అని పేరు. మా పెద్దమ్మకైతే కోడిపుంజు అని పేరు. ఎందుకంటే మా పెద్దమ్మ తెల్లవారుజామున 3 గంటలు లెగుస్తుంది కనుక మా పెద్దమ్మకి ఆ పేరు, వాళ్ళ చెల్లికేమో కంగారు అని పేరు అన్నమాట. ఇద్దరికి పేర్లు అయితే ఉంటాయి. ఎవరైనా ఇంటికి వస్తున్నారు అన్నప్పటికీ ఏదో ఒకటి స్పెషల్ చేస్తాం కదా, ఎందుకు అంత కంగారు పడి చేసేసామని చెప్పేసి. ఇంకా అది కాకపోయినా నిన్న నైట్ వండిన రైస్ అంతా అలానే ఉండిపోయింది. పప్పు వాక్కాయ వండాను కదా సాటర్డే, ఇంకా అది కూడా ఉంది. ఇంకని చెప్పేసి ఇంక సరేలే పోన్లే అమ్మ చేసిందే కరెక్ట్లే, రైస్ కూడా ఉండిపోయింది, ఇంకేదన్నా ఉంటే ఈవినింగ్ చేద్దాంలే అని చెప్పేసి వాళ్ళు ప్రయాణం చేసి వచ్చారు కదా, ఇంకా సింపుల్గా తినేస్తారులే. ఇంకా అమ్మ చికెన్ కర్రీ చేసింది, పైన వైట్ రైస్ వండేసింది. ఇంకా నేనేం చేశానంటే ఇంకా నేను కూడా చికెన్ వండేసి చికెన్ అంటే ఫారం కూడా అంటారు కదా, గట్టిగా ఉంటుంది కదా, అది అయితే చేశాను అనమాట. ఎప్పుడు మామూలు చికెనే వండుకుంటాం కదా అని చెప్పేసి అది కుక్కర్లో అయితే ఇంక వండుదాము అని అనుకుంటున్నాను. ఇంకా చెల్లి వాళ్ళకి ఇంకా కర్రీ వేసి ఇచ్చేద్దాము, ఎందుకంటే పైన అమ్మ రైస్ వండేసింది కనుక ఇంకా కర్రీ వేసి ఇచ్చేద్దాంలే అన్నట్టుగా ఇంకా ప్లాన్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ అంతా టిఫిన్ అన్నీ చేసేసి మేము టిఫిన్ చేసినప్పటికీ ఇంకా 9:30 అలాగ అయిపోయింది కదా. చెల్లి వాళ్ళు 10 గంటలకు బయలుదేరిపోయి వాళ్ళు ఒక 10:30 ఆ టైంకి అయితే వచ్చేసారు. ఇంక వచ్చేస్తే ఇంకా మా సందడి మామూలుగా లేదన్నమాట. ఇంకా వాళ్ళు రాకముందే అన్ని పనులు చేసుకుందామన్నా చేసుకోలేకపోయాను. వచ్చిన తర్వాత ఇంకా మరీ అటు ఇటు అలాగా అయిపోయింది. వాళ్ళు వస్తే ఇంక వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను కదా, అలాగైతే అయ్యింది. ఇంక చాలా రోజుల తర్వాత అయితే చెల్లి వచ్చింది. ఎందుకంటే పిల్లలు కాలేజ్ వల్ల అస్సలు కుదరట్లేదు, రావడానికి అవ్వట్లేదు. ఇంక ఈసారి అయితే ఇంకొక 3 డేస్ అయితే ఉంటానని చెప్పి వచ్చింది. ఇంక మధ్య మధ్యలో ఫోన్ మాట, నేను బయలుదేరారా ఏంటి, ఎక్కడి వరకు వచ్చారు, ఎక్కడున్నారు, ఇంక ఇలా ఫోన్లు చేస్తూనే ఉన్నాను. ఇంక పావు గంట ఇంకొక అరగంట అనేసి అంటున్నారు, ఇంకా వచ్చేసామనేసి అన్నారన్నమాట. ఇంకెప్పుడు సండే ఇంక ఇలాగా సింపుల్గా బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి వేసేస్తాను, ఇంకా తొందరగా అయిపోద్ది. ఎందుకంటే సండే అంత పెద్ద టిఫిన్ అంతగా ఎవరికి కొంచెం తినాలనిపించదు, ఇంకా అలా బద్ధకం బద్ధకంగా ఉంటాం కదా, సర్లే అని చెప్పేసి ఇంక ఇలా బ్రెడ్ వేసేసి బ్రెడ్ ఆమ్లెట్ వేసేసి ఇచ్చేసాను. ఇంక మా పిల్లలైతే వాళ్ళ ఆంటీ కోసం తెగ ఎదురు చూసేస్తున్నారు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. అంత ఇష్టం అన్నమాట మా చెల్లి అంటే. అందుకు ప్రొద్దుటే రెడీ అయిపోయానమాట నేను. లేదంటే సండే ఇంక మామూలుగా ఉండదు, కొంచెం టైం పట్టేస్తుంది. అన్ని పనులు అయిన తర్వాతే ఇంకా ఫ్రెష్ అవుతాను. మామూలు టైంలో ఫ్రెష్ అయిపోయినాయి కానీ సండే మాత్రం కొంచెం లేట్ అవుతుంది. ఇంకా వాళ్ళు వస్తున్నారని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ టిఫిన్ అయిన తర్వాత ఇంకా కర్రీ అయితే ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేలాగా కొంచెం చిన్న చిన్న పనులు అయితే అయిపోతే కొంచెం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు కదా అన్నట్టుగా ఇంకా ఇక్కడ మసాలా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈలోగా వాళ్ళు వచ్చేసారు చక్కగా. ఇంకా కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. మా చెల్లి వాళ్ళ పెద్ద కొడుకుతో అయితే మాట్లాడుతున్నాను వీడియో కాల్ అనమాట. వాడు రాలేదు, వాడు వేరే ఊర్లో ఉంటున్నాడు అనమాట. అందుకని వీడియో కాల్ చేశాడు. ఎప్పుడు నలుగురు వస్తారు, ఈసారి ముగ్గురే వచ్చారన్నమాట. వాడిని చాలా మిస్ అయ్యాం. ఇంకా ఆడితోటే మాట్లాడుతున్నాను.
ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా చికెన్ వండాలి కదా, అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని దాన్ని కొంచెం తాలింపు పెట్టేసి కుక్కర్లో పడేసి అప్పుడైతే ఇంక చెల్లి దగ్గర కూర్చొని మాట్లాడదాం అని అనుకున్నాను. ఇవన్నీ చేసుకుంటున్నాను, మధ్య మధ్యలో మాట్లాడుతూ పక్కన వంట. ఇంక చెల్లి చూసి చూసి చెల్లి ఇంక వంటగదిలోకి అయితే వచ్చేసింది. ఎందుకంటే నేను వీడియో తీస్తాను కదా, మళ్ళీ వీడియోలో పడుతుంది అని చెప్పేసి పాపం రాదు. ఒక్కోసారి నేను వీడియో పెట్టానన్న సంగతే మర్చిపోయి పాపం వాళ్ళందరూ వచ్చేస్తారు. ఇంత బిజీలో కూడా వీడియో తీస్తున్నావు, మేము వచ్చినా కూడా వీడియో ఆపలేదు అది ఇది అని చెప్తుంది. ఇక్కడ వంటగా సరిపోవట్లేదు, నేను సరదాగా ఆట పట్టేస్తున్నాను, రూట్ చెప్తున్నాను, నువ్వు ఎక్కడి నుంచో నేను ఎక్కడ ఉంటాను, నువ్వు ఎక్కడ ఉండు అని చెప్పేసి అమ్మకైతే రూట్ చెప్తున్నాను అనమాట. అమ్మ అయితే ఇంకా చికెన్ కడిగేస్తుంది. ఇంకా అలా సరదాగా మాట్లాడుతూ మాట్లాడుతూ అయితే ఇక్కడ పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట నేను. ఇంకా అమ్మ ఉందంటే ఇంకా చేపలు కడగడం, ఈ చికెన్ కడగడం అన్నీ ఇంకా ఆవిడకైతే అప్పచెప్పేస్తాను. కుక్కర్ అయితే పెద్ద కుక్కర్ అయితే పెట్టాను అనమాట. ఇది కొంచెం అదే కొంచెం ఎక్కువ ఉంది కదా చికెన్ అని చెప్పేసి ఇంక కుక్కర్లో వండేస్తాను. ఇంక ఈరోజు ఏదేదో చేద్దాం అనుకున్నాను కానీ ఇంకేమీ చేయలేదు. సరేలే ఇంకా 2-3 రోజులు ఉంటారు కదా, ఇంకా మండే ఇంకా ఏదైనా చేద్దాము, ఏదైనా స్పెషల్ వండుదాము అని అయితే అనుకుంటున్నాను. మండే కానీ లేదంటే మంగళవారం బుధవారం వరకు ఉంటారు కదా, అప్పుడు చేద్దాంలే అని చెప్పేసి ఈరోజు అయితే ఇంకా సండే కూడా ఇంకా సింపుల్గాని ఇక్కడ ఇలాగా పనిచేస్తూ ఇంకా అమ్మ చీరతో తుడిచేసుకుంటున్నాను. మా అమ్మ ఉంటే ఇంకా ఇలాగే చీరతో తుడిచేస్తూ ఉంటాను అనమాట. వాళ్ళు నాకు ఇష్టం అని చెప్పి ఇంకా మైసూర్ పాకు తీసుకొచ్చారు. ఇంకా 2 రకాల పచ్చళ్ళు అయితే వాళ్ళ అత్తయ్య గారు పెట్టారంట. టమాటా పచ్చడి ఒకటి, ఇంకా ఆవకాయ పచ్చడి ఒకటి, ఇంకా 2 పచ్చళ్ళు తీసుకొచ్చారన్నమాట. ఇంకా మైసూర్ పాకు అంటే నాకు చాలా ఇష్టం కదా, ఇంకా తేగానే అయితే తింటున్నాను. ఎప్పుడు వచ్చినా తీసుకొస్తారు, నాకు ఇష్టం అని చెప్పి మర్చిపోకుండా తీసుకొస్తారన్నమాట. అంటే ఇంట్లో ఎవరెవరికి ఏ స్వీట్ ఇష్టమో ఆ స్వీట్ అయితే పట్టుకుని వస్తారు. ఇంకా చెల్లి అయితే వచ్చిందంటే ఖాళీగా ఉండదు, ఏమన్నా హెల్ప్ చేయనా హెల్ప్ చేయనా అంటుంది. ఏమీ వద్దు కూర్చో అంటే విందో. నువ్వు రెస్ట్ తీసుకోవచ్చావు కదా, 3 డేస్ అన్న రెస్ట్ తీసుకో అని నేను చెప్తున్నాను అనమాట. అసలు చెప్పాలంటే పుట్టింటికి వస్తే ఆడపిల్లలందరూ రెస్ట్ తీసుకుంటారు, కానీ మేము పుట్టింటికి రాగానే ముందు మా అమ్మ రెస్ట్ తీసుకుంటుంది. అంటే ఏంటంటే మా అమ్మ ఏంటంటే ఇంకా అంటే మాకు అలవాటు అయిపోయిందిలేండి, మేము అన్నీ చేసుకోవడం అనేది. మేము వస్తే ఇంకా అమ్మని పనులు అవి చేయనివ్వం.
ఇంకా మేమే కాదు, మా వదిన ఎవరు వచ్చినా కూడా ఇంకా అమ్మని చేయనివ్వం, మేమే చెక్క పెట్టేసుకుంటాం అన్నమాట. అందుకని అమ్మ ఎవరన్నా వస్తే మా అమ్మకి రెస్ట్ దొరుకుతుంది. నేను ముందే చెప్పేశాను, చెల్లి వస్తుంది కదా నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, మేమిద్దరం చూసుకుంటాంలే, ఉన్న ఈ 3 డేస్ అన్నా నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి ఇంకా 3 రోజుల నుంచి ఇంకా అమ్మకైతే ఏ పనులు చెప్పకుండా ఉందామని అయితే అనుకున్నామన్నమాట. ఇంకా అన్నీ మేమే చేసేసుకుంటాము. కాకపోతే ఈరోజు ప్రొద్దుటే వంట రైస్ వండేసింది. నేను అదే చెప్పాను, ఎందుకమ్మా అంత కంగారు, నేను చేస్తానులే, నేను చేసిస్తానులే, నువ్వు రెస్ట్ తీసుకో. ఎందుకంటే మా అమ్మకి ఏంటంటే ఎవరన్నా వచ్చారనుకో ఆవిడ కంగారు అయిపోతూ ఉంటుంది అన్నమాట. నేను చెక్క పెట్టగలనా, వండగలనా, పెట్టగలనా అన్నట్టుగా కంగారు అయిపోతూ ఉంటుంది. అందుకే నువ్వేం చెయ్యొద్దులే, మేమే చేసుకుంటాం అని చెప్పేస్తాం అనమాట అమ్మకి ఎప్పుడుని. ఇంకా చెల్లి నేను ఉన్నామంటే ఇంకా అన్నీ చెక్క పెట్టేస్తాం అన్నమాట. చెల్లి ఇల్లంతా చాలా నీట్గా పెట్టేస్తుంది, నేనైతే చక్కగా అన్ని వంటలు అవి చేసేస్తాను. అలా ఇద్దరం కూడా పనులన్నీ పంచుకుని పంచుకుని అలాగైతే చేసేస్తాం అన్నమాట. ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోము. ఎక్కడికి వెళ్ళినా ఏంటంటే ఎవరికి ఏ కష్టము ఉండకుండా మేమే చేసేసుకుంటాం అన్నమాట అన్నీ. అందుకని ఇంకా మా అమ్మకి అంతా రెస్ట్ అన్నమాట మేము ఉండడం వల్ల. ఇప్పుడే కాదు, మేము చిన్నప్పటి నుంచి కూడా అమ్మకి చాలా హెల్ప్ చేసేవాళ్ళం. అదే అలవాటు ఇప్పుడు కూడా ఇంకా అన్నీ హెల్ప్ చేస్తూనే ఉంటాం అన్నమాట. అమ్మ కూడా చిన్నప్పటి నుంచి ఏంటంటే అన్ని పనులు నేర్చుకోమని చెప్పేది. ఎందుకంటే రేపొద్దున మీకు చాలా ఈజీగా ఉంటాయి, మీరు మీరు పనులు చేసుకోవాలంటే ఈజీగా ఉంటాయని చెప్పేసి మాకు చిన్నప్పటి నుంచి అన్నీ అంటే పనులన్నీ చెప్పడం. అంటే వంట ఎప్పుడు చేయలేదనుకోండి, ఇంటి పని ఎప్పుడు ఇల్లు ఇలా నీట్గా ఉంచుకోవాలి, ఇలా సర్దుకోవాలి, అలా సర్దుకోవాలి అనేసి ఇంక అన్నీ అమ్మ చెప్పేదన్నమాట. ఇంకా అలాగే ఫాలో అయిపోయేవాళ్ళం. అమ్మ ఉన్నా లేకపోయినా అమ్మ ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పటికీ ఇల్లంతా చాలా నీట్గా రెడీ చేసి చెక్కబెట్టేసి అన్నీ నీట్గా ఉంచేవాళ్ళం. అమ్మ చాలా మురిసిపోయేది అన్నమాట. నేను కొంచెం అటు ఇటు బద్దగించినా కానీ మా చెల్లి మాత్రం భలేగా సర్దుతుంది ఇల్లు వచ్చేసి. వాళ్ళ ఇల్లు కూడా ఎప్పుడు కూడా అలానే నీట్గా సర్దుకుని నీట్గా ఉంచుకుంటుంది చెల్లి. ఇంకా నేనన్నా కొంచెం బద్దకిస్తాను, సరేలే తర్వాత చేద్దాంలే అన్నట్టుగా నేనైతే కొంచెం కొంచెం నాకు చెయ్యాలి అనిపించినప్పుడు నేను అన్నీ సర్దేసుకుంటాను. చెల్లి అలా కాదు, మొత్తం అన్నీ ఎప్పుడు చూసినా ఇంకా నీట్గానే ఉంచుతుంది అన్నమాట. అలాగా మనం చిన్నప్పటి నుంచి నేర్చుకోవడం కూడా మంచిదేలే. మన పనులు మనం ఇప్పుడైతే చాలా ఈజీగా చేసుకుంటున్నాం కదా, ఎవ్వరి మీద ఆధారపడకుండా మా పనులు అయితే మేమే చక్కగా చేసుకుంటాము. అదే మా పిల్లలకి చెప్తూ ఉంటాము. మా అమ్మాయికి కూడా కొంచెం చిన్న చిన్న పనులు నేర్చుకోమ్మా అని చెప్తాను. అస్సలు మా అమ్మాయి అయితే ఇంక అసలు మాటే వినదు, సమయం వచ్చినప్పుడు చేస్తానులే అంటది. ఇక్కడ కర్రీ అన్నీ రెడీ అయిపోయినాయి. పెద్ద ఏమి నేను వంటకాలు ఏం షూట్ చేయలేదు ఈరోజు, పెద్దగా నేను ఏం చేయలేదు. ఇది నిన్న కొంచెం పప్పు వాక్కాయ ఉండిపోయింది, అది కొంచెం వేడి చేసేసాను. కర్రీ మాత్రం చాలా సూపర్గా ఉందన్నమాట, చాలా బాగా ఉడికి చాలా బాగుంది. అంటే నాటుకోడి టేస్ట్ అయితే వచ్చిందన్నమాట, చాలా బాగుంది, చాలా ఇష్టంగా తిన్నారు. ఇంక ఇది వచ్చేసి ఇంకా సాయంకాలం ఇంకా భోజనం అన్నీ చేసేసిన తర్వాత అయితే మొత్తం అన్నీ ఇంకా గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. ఇది మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత గిన్నెలు అవి కడిగేసాను. కడిగేసి అన్నీ నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకొక పని అయిపోద్ది కదా, ఇంక ఈవినింగ్ అంతా కొంచెం బిజీ బిజీగా ఉంటుంది అనేసి చెప్పేసి ఇంక అన్నీ క్లియర్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చి ఇంకా మధ్యాహ్నం ఇంకా మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాను మార్నింగ్ టిఫిన్ కోసమని, మధ్యాహ్నమే నానబెట్టేసుకున్నాను. ఇంకా సాయంకాలం 4 గంటలకైతే ఇంకా టీ స్నాక్స్ అన్నీ తినేసిన తర్వాత పిల్లలైతే బయట నుంచి నూడిల్స్ అయితే రప్పించేసుకున్నారు. ఇంకా అక్కడైతే ఆ పని అయితే లేదు, ఇంకా స్నాక్స్ పని అయితే లేదబ్బా. ఇంకా పైకి మేడపైకి అయితే వచ్చాము, విరజాజులు కోయడానికి వచ్చామన్నమాట. పైన మల్లె మొక్క ఇంకా విరజాజులు ఇవన్నీ అమ్మ వేసింది, కింద వేస్తే పైకి వచ్చింది ఈ మొక్క వచ్చేసి. ఇంకా చెల్లి నేను పైకి వచ్చామన్నమాట. వచ్చి ఆ పువ్వులన్నీ కోసాము. ఇంక ఇది వచ్చేసి ఇంకా నైట్ అయితే ఇంక రైస్ అయితే వండుతున్నాను అనమాట. ఈయనైతే చికెన్ ఫ్రై చేయమన్నారు. ఇంక నేను ఈ హడావుడిలో చికెన్ ఫ్రై చేయలేదు, మొత్తం అంతా కర్రీ వండేసాను అనమాట. ఆయన అయితే కర్రీ నాకు వద్దు అని గ్రేవీ వేసుకుని తిన్నారు. ఇంక మళ్ళీ నైట్ కూడా గ్రేవీ వేసుకుని తింటాను, చికెన్ పీస్ వద్దు, కావాలంటే ఆమ్లెట్ వెయ్యి అంటే ఇక్కడ ఆమ్లెట్ వేస్తున్నాను. పక్కన రైస్ పెట్టేశాను. ఇంకా నైట్ డిన్నర్ ఇంక ఇలాగైతే చేసేసాం. ప్రొద్దుట కూరలు అదే మధ్యాహ్నం కూరలు అన్నీ ఉన్నాయన్నమాట, అందుకోసమని ఇంకా ఆమ్లెట్ అయితే వేసేసాను ఆయన కోసం. ఇంకా సాయంత్రం అయితే ఇలా ఉన్నదన్నమాట నైట్. ఇంకా పని ఉంటేనే ఉంటుంది, ఇంకా నేను పడుకునే వరకు పని ఉంటుంది. ఇంక ఇక్కడ మినపప్పు నానబెట్టుకున్నాను కదా మరుసటి రోజు గారెలకి, అది కూడా రుబ్బేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడతో ఇంకా అయిపోయిందండి వ్లాగ్ వచ్చేసి. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఇక్కడ అన్నీ రెడీ చేసుకుని పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంతేనండి, గుడ్ నైట్ అండి.